హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ వీడియో lulu mall. కింద ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ నుండి పైన ఉన్న ఫోర్త్ ఫ్లోర్ వరకు కంప్లీట్గా డీటెయిల్గా ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. లులు మాల్లో ఏమున్నాయని తెలుసుకోవాలనుకునే వాళ్ళకి కానీ, lulu mall ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కానీ ఈ వీడియో డీటెయిల్గా ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పుడు మనం లులు మాల్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఆ రోజు మేము వెళ్ళిన రోజు లులు మాల్లో ఫ్లవర్ ఫెస్టివల్ జరిగింది. ఇక్కడ మొత్తం ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తము చాలా బాగున్నాయి ప్లాంట్స్. ఇలా లులు మాల్లోకి ఎంటర్ అవ్వగానే వ్యూ అయితే ఇలా ఉంటుంది. లులు మాల్లో మెయిన్గా అందరూ వెళ్ళేది హైపర్ మార్కెట్ అండి. ఈ హైపర్ మార్కెట్లోనే మనకి ఫుడ్ కానీ, వెజిటేబుల్స్, ఫ్రూట్స్, అన్ని రకాల గ్రాసరీ ఐటమ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి కాబట్టి ఆల్మోస్ట్ ఎక్కువ మంది ఈ హైపర్ మార్కెట్కే వస్తారండి. హైపర్ మార్కెట్ లోపలికి మనం వెళ్ళగానే ముందు పిల్లలని అట్రాక్ట్ చేయడానికి ఈ చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవి ఫస్ట్ రోలో ఇవే పెట్టారు. లులు మాల్లో ప్రైజెస్ బయట ఉన్న ప్రైజెస్కి కొంచెం అటు ఇటుగా ఉన్నాయండి. ఎవరికైతే అన్ని ఐటమ్స్ ఒకే దగ్గర కావాలి, మంచి క్వాలిటీ ఐటమ్స్ కావాలి అనుకునే వాళ్ళకి lulu mall బెస్ట్ అని చెప్పొచ్చండి. చాలా మంచి క్వాలిటీగా ఉన్నాయి. అన్ని రకాల ఐటమ్స్ మనకి ఒకే దగ్గర దొరుకుతాయండి. ఎంట్రన్స్లోనే పిల్లలకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టారు, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవి. తర్వాత టీ కేక్స్ అంటండి. ఇవి మనం ఇంట్లో మనం స్పాంజ్ కేక్ చేసుకుంటాం కదా, అలాగే అనిపించింది చూడ్డానికి. ఇవి కూడా రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్. 99 ఉంది, 150 ఉంది, చిన్నది పెద్దది అలా దాన్ని బట్టి ఉంది ప్రైజెస్ కూడా. ఇవి మనం స్నాక్గా కానీ పిల్లలకి బాక్సులలో స్నాక్ పెట్టి ఇవ్వడానికి కానీ ఇవి చాలా బాగుంటాయి. దీని తర్వాత కొంచెం ముందుకు వస్తే మనకి మొత్తం ఇక్కడ ఆయిల్ సెక్షన్ ఉందండి. ఇక్కడ కూడా మనకి అన్ని రకాల ఆయిల్స్ దొరుకుతాయి. దీని పక్కకే మనకి మొత్తం ఇక్కడ మసాలాలు ఉన్నాయండి. మనకు కావాల్సిన మసాలాలు తీసుకోవచ్చు. దాని పక్కకే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. ఇక్కడ బాదము, జీడిపప్పు, వాల్నట్స్, ఇక్కడ అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ మంచి క్వాలిటీతో ఉన్నాయి. ఇక్కడ మొత్తం మసాలాలు అండి. మనకి ఫాస్ట్ ఫుడ్లో కానీ ఇంకేదైనా మనము ఫ్రై ఐటెంలో వాడుకునే మసాలాలు, ఒరిగానో ఇలాంటి మసాలాలు అన్నీ పెట్టారు. ఇక్కడ అప్పడాలు కూడా పెట్టారు. అలాగే అన్ని రకాల ఫ్రూట్ జ్యూసులు కూడా ఇక్కడ పెట్టారండి. మీకు ఏ ఫ్రూట్ జ్యూస్ కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది. అలాగే కొంచెం మనం ముందుకెళ్తే ఇక్కడ మొత్తం ఫ్రోజన్ ఐటమ్ సెక్షన్ అండి. ఇందులో వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది. నేను మీకు ప్రైజ్లతో సహా బోర్డు చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఫ్రోజన్ ఐటమ్స్లో మనకి స్మాల్ చీజ్ బాల్స్ ఉన్నాయి, సమోసాలు కానీ మమోస్ కానీ ఇలా అన్ని రకాల ఫ్రోజన్ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. మనం డైరెక్ట్ తీసుకెళ్ళి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తినేయడమే. ఇక్కడ ఐస్ క్రీమ్స్ అయితే ఇది ఉంది ఇది లేదు అనేది లేదు, ఆల్మోస్ట్ అన్ని రకాల ఐస్ క్రీమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇది ఫ్రోజన్ ఐటమ్ సెక్షన్ ఇది మొత్తము. దీని తర్వాత అలాగే కొంచెం ముందుకు వస్తే కిచెన్ ఐటమ్స్ అండి. ఇక్కడ ప్లాస్టిక్ డబ్బాలు, ఇక్కడ కావాల్సిన కిచెన్ ఐటమ్స్ కూడా మనకి దొరుకుతాయి. ప్లాస్టిక్, స్టీలు ఇలా అన్నీ దొరుకుతాయి. అక్కడ నుంచి నేను మీకు లోపల ఉన్న వ్యూ చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్ని రకాలుగా ఉన్నాయి. ఇక్కడ మొత్తము స్టీల్ ఐటమ్స్ చూడండి. ఇక్కడ గ్లాసు, బౌల్స్, కడాయిలు, ఇలా చాలా రకాల స్టీల్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి మన కిచెన్లో వాడుకోవడానికి. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇక్కడ కిచెన్ ఐటమ్స్లో. ఇప్పుడు మనము ఫ్రూట్ సెక్షన్ దగ్గరకు వచ్చామండి. మీకు ప్రైజెస్తో సహా చూపిస్తున్నాను చూడండి. ఆరెంజెస్ దగ్గరకు వచ్చాము ఫస్ట్ మనము. ఎంత మంచి క్వాలిటీగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఒక్కొక్క ఫ్రూట్లో మనకి 5-6 వెరైటీస్ ఉన్నాయి ఒక్కొక్క ఫ్రూట్ ఐటెంలో. నేను యాపిల్స్లోనే ఒక 7-8 రకాలు చూసాను ఇక్కడ. ఒక్కొక్క కంట్రీ నుండి ఒక్కొక్క యాపిల్ని ఇంపోర్ట్ చేసుకునే ఇవన్నీను. క్వాలిటీలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ లేదండి. మంచిగా ఆర్గనైజ్ చేయడంలో కానీ క్వాలిటీలో కానీ చాలా చాలా బాగున్నాయి. ఎవరికి ఏ బడ్జెట్లో ఏ ఫ్రూట్ కావాలంటే అవి మంచిగా హ్యాపీగా కొనుక్కోవచ్చండి. తర్వాత ఇక్కడ పుచ్చకాయలు కూడా ఉన్నాయి చూడండి, మీకు ప్రైస్తో సహా చూపిస్తున్నాను. ఇక్కడ పుచ్చకాయలు కూడా ఉన్నాయి, వాటర్ మిలన్స్ మీకు ప్రైస్తో సహా చూపించాను చూడండి. అలాగే ఆవకాడో, జామకాయ, కీవీ, అలాగే అప్పుడే మ్యాంగోస్ కూడా వచ్చాయి చూడండి. మ్యాంగోస్ కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి ఇప్పుడు. మ్యాంగోస్ ఉన్నాయి, అలాగే చెర్రీస్, ఇంకా చాలా రకాల ఫ్రూట్స్ ఆల్ ఓవర్ ఇండియాలో దొరికే అన్ని ఫ్రూట్స్ మనకి ఇక్కడ దొరుకుతాయండి. ఎవరికి ఏవి కావాలంటే అవి మంచిగా కొనుక్కోవచ్చు. క్వాలిటీ బాగున్నాయి, మంచిగా ఆర్గనైజ్ కూడా చాలా మంచిగా ఆర్గనైజ్ చేశారు ఇక్కడ. ఇక్కడ ఎక్కువ హైపర్ మార్కెట్కి వచ్చేది ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా ఫుడ్ ఐటమ్స్కి ఎక్కువ హైపర్ మార్కెట్కి వస్తారు. అలాగే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్, ఇక్కడ చూడండి కంట్రీస్తో సహా మనకి పైన బోర్డు పెట్టారు. అలాగే యాపిల్స్ చూడండి ఇలా బాక్స్లో మంచిగా ఆర్గనైజ్ చేసి పెట్టారు. ఇక్కడే మనకి స్ట్రాబెర్రీస్ ఉన్నాయి, గ్రేప్స్ ఉన్నాయి. గ్రేప్స్లో కూడా బ్లాక్, గ్రీన్ కలర్వి మనం రెగ్యులర్గా చూసేవి ఇవి. ఇలా వీటిని ఆర్గనైజ్ చేశారు. అలాగే మనకి వెజిటేబుల్స్లో చూడండి అన్ని రకాల వెజిటేబుల్స్ ఇక్కడ దొరుకుతాయండి. సీజన్తో పని లేదు, మనకు కావాల్సిన అన్ని రకాల వెజిటేబుల్స్, ఫ్రూట్స్ మనకి ఇక్కడ దొరుకుతాయి. అప్పుడే కార్న్ కూడా పెట్టారు ఇక్కడ. ఇవంతా మనకి వెజిటేబుల్ సెక్షన్ అండి. ఇక్కడ మనకి ఆకుకూరలు కూడా దొరుకుతున్నాయి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పాలకూర, తోటకూర, ఇవన్నీ ఆకుకూరల సెక్షన్ అంతా ఒక సైడ్ సపరేట్గా పెట్టారు. కూరగాయలన్నింటినీ మీకు ప్రైజ్లతో సహా ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూడండి.
అలాగే ఇక్కడ మనకి ఇండివిజువల్గా ఫ్లవర్స్ కూడా దొరుకుతాయండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. పూజకు కానీ ఎప్పుడైనా డెకరేషన్ కానీ ఇక్కడ మనకి పూలు కూడా దొరుకుతాయి. ఇక్కడ డేట్స్ చూడండి, ఒక 7 to 8 రకాలు ఉన్నాయి ఇక్కడ డేట్స్. ఒక్కొక్క కంట్రీ నుండి ఒక్కొక్క డేట్ని ఇన్పుట్ చేసుకునే ఇవన్నీ ఒక్కొక్క డేట్కి ఒక్కొక్క ప్రైస్ ఉందండి, వాటి క్వాలిటీని బట్టి. అలాగా ఇక్కడ మొత్తం చాలా రకాలు ఉన్నాయి డేట్స్. ఇవంతా డేట్స్ సెక్షన్ అండి. తర్వాత దాని ముందుకు breads, bread cakes, fruit cake ఇవన్నీ పిల్లల స్నాక్ ఐటమ్ అండి. ఇప్పుడు మనం బేకరీ సెక్షన్ దగ్గరకు వచ్చామండి. ఇక్కడ మనకి అన్ని రకాల బేకరీ ఐటమ్స్ దొరుకుతాయండి. మనకు కావాల్సిన కేక్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. కావాల్సినంత కూడా తీసిస్తారు మనకి. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇదంతా బేకరీ సెక్షనే. తర్వాత ఇక్కడ మొత్తం ప్లమ్ కేక్స్, చాక్లెట్ మఫిన్స్, అలాగే డోనట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. తర్వాత కొంచెం ముందుకు వస్తే స్వీట్ సెక్షన్ అండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది పండగే అని చెప్పొచ్చు. అరబిక్ స్వీట్స్ ఉన్నాయి, అన్ని రకాల స్వీట్స్ ఉన్నాయండి. వాటి ప్రైజెస్తో సహా నేను మీకు చూపిస్తాను, అన్నీ ఒకసారి చూడండి. వెజిటేరియన్స్ కోసం ఇక్కడ సపరేట్గా పెట్టారండి. మనకి వెజిటేరియన్స్ కోసం బ్రేక్ఫాస్ట్, అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లు దొరుకుతాయి. అలాగే వెజ్ పులావ్ దొరుకుతుంది, హైదరాబాద్ వెజ్ బిర్యానీ కూడా దొరుకుతుందండి. Veg Manchuria, noodles, paneer curry ఇలా అన్నీ దొరుకుతాయి. మీకు ప్రైజ్లతో సహా నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇంకా చూడండి, పన్నీర్ కర్రీ, కర్రీస్లో కూడా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ వెజిటేరియన్స్ కోసము.
ఇక్కడ నాన్ వెజ్ లవర్స్కి పండగే అని చెప్పొచ్చండి. ఇప్పుడు మనం నాన్ వెజ్ దగ్గరకు వచ్చాము. నాన్ వెజ్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. చికెన్, మటన్, ఫిష్ చాలా ఉంది. ఇక్కడ చూడండి, మొత్తం ఇక్కడ గ్రిల్ చికెన్ అండి. మంచిగా గ్రిల్ చేసి పెట్టారు చికెన్ని. ఆ స్మెల్కే టెంప్ట్ అయ్యి చాలా మంది తీసుకుంటారు, అంతా వస్తుంది స్మెల్ బయటికి. ఈ నాన్ వెజ్లో కూడా చికెన్ లాలీపాప్ ఉంది, chicken finger, grill chicken, fish finger, chilli chicken, chicken fry rice, chicken curry, chicken dum biryani, ఇలా చాలా ఉన్నాయండి. చికెన్ ఫ్రై రైస్ మీకు అన్నీ ఒకసారి ప్రైజ్లతో సహా చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇక్కడ హల్వాలు కూడా చాలా రకాలు ఉన్నాయండి. హల్వాలలో కూడా mango halwa, chocolate halwa, grape bread halwa, pista green halwa, dates halwa అని ఇక్కడ చాలా రకాల హల్వాలు ఉన్నాయి. ఇప్పుడు మనం సలాడ్స్ దగ్గరకు వచ్చామండి. సలాడ్స్ చాలా రీజనబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇందులో వెజిటేబుల్స్, ఫ్రూట్ సలాడ్ మనకి ఎలా కావాలంటే అలా మిక్స్ చేయించుకొని తీసుకోవచ్చండి. మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. సలాడ్స్ చాలా బాగున్నాయి, చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అలాగే ఇక్కడ మొత్తం జామ్ ఉన్నాయండి. జామ్ చాలా రీజనబుల్గా ఉన్నాయి, కానీ టేస్ట్ అంతా బాగాలేవు ఇవి. జామ్లలో కూడా మనకు పైనాపిల్, గోవా, మ్యాంగో ఇలా ఉన్నాయి. ఇక్కడ మొత్తము ఫ్రూట్ సలాడ్స్ అన్ని మనకు కావాల్సినట్టుగా ఏ ఫ్రూట్ ఎలా మనకు కావాలని వాళ్ళని అడిగితే వాళ్ళు మనకు అలా చేసిస్తారు. ఇక్కడ మొత్తము పిజ్జా సెక్షన్ అండి. స్మాల్ ఉంది, బిగ్ ఉంది. మనకి రెడీమేడ్ పిజ్జాలు డైరెక్ట్గా మనము వెయిట్ చేసుకొని తినేయడమే. ఇదంతా పిజ్జా సెక్షను.
దాని పక్కకే మనకి పన్నీర్ బ్రెడ్ అండి. ఇవి మొత్తం ఇక్కడ రెడీమేడ్ ఫుడ్డే ఉంది ఇక్కడ మొత్తము. ఈ హైపర్ మార్కెట్ కంప్లీట్ వీడియో అండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాము. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్యాషన్ స్టోర్ అండి. ఫ్యాషన్ స్టోర్లో మొత్తము ఇక్కడ చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ అన్ని రకాల సైజెస్లో బట్టలు అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మంచిగా హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్ క్వాలిటీ చాలా బాగుందండి ఇక్కడ. ఇందులోనే మనకి బ్యూటీ ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. అలాగే ఇందులో జ్యువెలరీ కలెక్షన్ కూడా చాలా ఉందండి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది ఇక్కడ. ఇదంతా ఇయర్ రింగ్ కలెక్షన్ ఇక్కడ ఉంది. అలాగే లేడీస్ బ్యాగ్స్ చిన్నవి, పార్టీ వేర్వి కూడా చాలా బాగుంది కలెక్షను. ఫుట్వేర్ కలెక్షన్ కూడా ఇక్కడ చాలా బాగుందండి. ఇదంతా ఫుట్వేర్ కలెక్షన్ ఉంది. అలాగే పిల్లలకి టాయ్స్ ఉన్నాయి, టెడ్డీ బేర్స్ పిల్లలు ఆడుకోవడానికి. ఇందులోనే ఇంటీరియర్ డిజైన్ సంబంధించిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇందులో బెడ్షీట్స్, బ్లాంకెట్స్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ ఫ్లోర్ లులు ఫ్యాషన్ అండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్లో లులు కనెక్ట్కి వెళ్తున్నామండి. ఇందులో డిజిటల్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నాయండి. ముందుగా మనం వెళ్ళగానే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్, మంచి వాచెస్ కూడా ఉన్నాయండి. ఇక్కడ మొత్తం ఎలక్ట్రానిక్ ఐటమ్సే ఉన్నాయండి. ఇందులోనే మిక్సీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, వాషింగ్ మిషన్లు ఇలా అన్ని రకాల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉన్నాయండి. ఒకసారి లులు కనెక్ట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఒకసారి చూసేయండి. ఇవన్నీ లులు కనెక్ట్లో ఉన్న ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. థర్డ్ ఫ్లోర్లో మొత్తం ఫుడ్ ఐటమ్సే అండి. కేఎఫ్సి కానీ మీకు కావాల్సిన అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయి. ఇక్కడే కూర్చొని హాయిగా తినేయచ్చు.
ఇది థర్డ్ ఫ్లోర్ లులు కనెక్ట్ అండి. ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫైనల్ ఫ్లోర్ ఇది. ఇది మొత్తం గేమ్స్ ఏనండి. పిల్లలు ఇక్కడ తీసుకొస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. ఫోర్త్ ఫ్లోర్ మొత్తం గేమ్స్కి సంబంధించిందేనండి. చూశారు కదా lulu mall full video ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.